ఓడిపోయినా సరే ఇంకా కొన్ని చోట్ల వైసీపీ నాయకుల హవా కొనసాగుతుందా? ఇలాంటి వాటిలో నగరి నియోజకవర్గం కూడా ఒక మొదటి స్థానంలో ఉందట. వాస్తవానికి నగరి నియోజకవర్గం ఎమ్మెల్యే మాజీ మంత్రి రోజా ఓడిపోయారు ప్రస్తుతం. అయితే కానీ అక్కడ నియోజకవర్గంలో మాత్రం ఇంకా వైసీపీ తరపున రోజా హవా కొనసాగుతుంది అనేది ఈ నేపథ్యంలోనే వాస్తవానికి రెండుసార్లు వరుసగా విజయం దక్కించుకున్న వైసీపీ ఫైర్ బ్రాండ్ నగరి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి రోజా నిరంతరం టీడీపీ మీద నిప్పులైతే చెరుగుతూ ఉంటారు. కీలక నాయకులను టార్గెట్ చేసుకుని ఆమె విమర్శలు గుప్పించేవారు. అయితే ఆ పరిస్థితి ఉన్న అనేక నియోజకవర్గాల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత చాలామంది నాయకులు తెరచాటుకు వెళ్ళిపోయారు. గన్నవరం, గుడివాడ వంటి నియోజకవర్గాల్లో వైసీపీ ఇప్పటికీ కూడా సైలెంట్గా ఉంది. కానీ నగర్లో మాత్రం రోజా హవా కొనసాగుతుందట. దీనికి విచిత్రమైన కారణం చెప్తున్నారు. టీడీపీలో కొందరు నాయకులతో రోజు మిలాఖత్తులు మిలాఖత్తులు జరుగుతున్నాయి, మిలాఖత్ రాజకీయాలు చేస్తున్నారు అనే చర్చ టీడీపీలో కూడా వినిపిస్తుందట. అంటే రోజా అధికారంలో ఉండగా తమిళనాడు ఏపీ సరిహద్దు ప్రాంతంలోని వడమాలపేట మండలంలో భారీ షాపింగ్ కాంప్లెక్స్ని నిర్మిస్తున్నారు. అయితే వైసీపీ హయాంలోనే ప్రారంభించిన ఇది ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు. ఈలోగా టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చింది. వాస్తవానికి ఇలా రాష్ట్రంలో కొందరు వైసీపీ నాయకులు చేపట్టిన నిర్మాణాలు కూటమి సర్కారు వచ్చాక నిలిచిపోయాయి. కానీ రోజా చేపట్టిన నిర్మాణానికి అనుమతులు సహా పనులు కూడా నిర్విరామంగా జరిగిపోతున్నాయట. ఇక రోజా ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా ఉన్న సమయంలో క్యాంటీన్ ప్రారంభించారు. వాస్తవానికి వైసీపీ నేతలు ఒకరిద్దరు కూడా గతంలో తమ నియోజకవర్గాల్లో క్యాంటీన్లు ప్రారంభించారు. కానీ అవి అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి వచ్చాక మూతపడ్డాయి. రోజా చేపట్టిన క్యాంటీన్ మాత్రం ఇప్పటికీ కొనసాగుతుందట. దీనికి విరాళాలు కూడా జోరుగానే వస్తున్నాయి. ఇలాగా నగరి నియోజకవర్గంలో రోజా హవా మాత్రం ఇంకా కొనసాగుతుంది, ఏమాత్రం తగ్గలేదు అనేది. దీనికి కారణం మిలాఖత్ రాజకీయాలే అనేది అక్కడ నియోజకవర్గంలో భారీగా వినిపిస్తోంది. అయితే ఇక్కడ దీనికి అధిష్టానం కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తుందట. అంటే మరి రోజా ఒకప్పుడు రోజా కూడా ఆమె కూడా టీడీపీలో ఉన్న వ్యక్తే కాబట్టి లోకల్గా ఉన్న నాయకులు ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు, మరి ఏంటో తెలియదు. కానీ అక్కడైతే ఈ కొత్త రాజకీయం, కాకపోతే ఆమె అధికారంలో ఉన్నా లేకపోయినా ఆమె హవా నడుస్తుంది అనడానికి జీర్ణించుకోలేని వాళ్ళు కూడా ఈ ప్రచారం చేస్తున్నారని మరొక వాదన.